అందరికీ నమస్కారం అండి. అందరూ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలి అనుకుంటారు. లక్ష్మీదేవికి అనేక పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి జన్మించిన అత్యంత పవిత్రమైన ఫాల్గుణ మాసంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఫాల్గుణ మాసంలో ఎంతోమంది దేవతలు జన్మించటం జరిగింది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి, అయ్యప్ప స్వామి, అలాగే పాండవులు జన్మించిన మాసము, అలాగే పాండవులు జన్మించిన రోజులు, చంద్రుడు జన్మించిన నెల, ఇలా చెప్పుకుంటూ పోతే ఫాల్గుణ మాసంలో అనేక మంది దేవతలు జన్మించారు. ఈ శక్తివంతమైన ఫాల్గుణ మాసంలో ముక్కోటి దేవతలు భూమిపైన తిరుగుతూ ఉంటారట. ఈ మాసంలో చేసే దేవుని పూజలకు అలాగే కొన్ని అద్భుతమైన పరిహారాలకు దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఫాల్గుణ మాసం యొక్క విశిష్టత, మనం చేయాల్సిన పరిహారాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. లక్ష్మీదేవి జన్మించిన ఫాల్గుణ మాసంలో తులసి మొక్కను తప్పకుండా పూజించాలి. ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో వారికి విపరీతమైన ధనయోగం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సర్వసుఖాలను అనుభవిస్తారు. ఈ నెలలో చేసే తులసి పూజకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంట్లో గనక తులసి మొక్క లేనట్లయితే శుక్రవారం రోజు ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. ఈ మాసంలో తులసి మొక్కను తెచ్చుకుంటే స్వయంగా లక్ష్మీదేవినే ఇంటికి తీసుకొచ్చినట్లు అవుతుంది. ఈ నెల రోజుల పాటు లక్ష్మీదేవి విష్ణుమూర్తి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపైన సంచరిస్తూ ఉంటారు. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడతారో అలాంటి వారు ఫాల్గుణ మాసంలో ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అఖండ రాజయోగాన్ని అనుభవించటం జరుగుతుంది. తమలపాకులంటే ధనలక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఫాల్గుణ మాసంలో ఇంటి గుమ్మానికి తమలపాకుల మాలను కట్టాలి. ఇంటి గుమ్మానికి తమలపాకులు ఉన్నట్లయితే ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఫాల్గుణ మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తీసుకొచ్చి పూజాగదిలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట సాధారణంగా మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుని ముందు ఒక్క దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అయితే ఫాల్గుణ మాసంలో పూజ చేసేటప్పుడు పూజాగదిలో తప్పకుండా 2 దీపాలను వెలిగించాలి. ఫాల్గుణ మాసంలో 2 దీపాలు వెలిగించినట్లయితే కుటుంబానికి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఫాల్గుణ మాసంలో 5 ఒత్తులతో దీపారాధన చేసినట్లయితే కుబేర యోగం వరిస్తుంది. ఫాల్గుణ మాసంలో బీరువా పైన పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తిక్ గుర్తు వేసుకున్నట్లయితే బీరువాలో ఉన్న ధనం రెండింతలు అవుతుంది. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. మీ మనసులో ఏదైనా కోరిక ఉన్నట్లయితే ఆ కోరిక త్వరగా నెరవేరాలని కోరుకున్నట్లయితే ఫాల్గుణ మాసంలో ఇంట్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉంటారు.
ఫాల్గుణ మాసంలో వీలైనంత ఎక్కువగా లక్ష్మీదేవి బీజమంత్రాన్ని జపించాలి. ఫాల్గుణ మాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అపారమైనది. ఈ మంత్రం ఎవరైతే జపిస్తారో వాళ్లకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఫాల్గుణ మాసంలో ఒక కొత్త చీపురు ఇంటికి తీసుకొచ్చుకోవాలి. అలాగే గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని పూజాగదిలో పెట్టుకున్నట్లయితే ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. లక్ష్మీదేవికి రాళ్ళుప్పు అంటే చాలా ఇష్టము. ఫాల్గుణ మాసంలో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఒక గాజు గిన్నెలో ఉప్పు వేసి ఆ ఉప్పును ఇంటి ఈశాన్య మూలలో పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఫాల్గుణ మాసంలో శుక్రవారం రోజు రాళ్ల ఉప్పును కొని ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే రాళ్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంట్లో అడుగు పెడుతుంది. ఫాల్గుణ మాసంలో ప్రతి శనివారం రోజు ఇంట్లో పిండి దీపాన్ని వెలిగించుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి. ఫాల్గుణ మాసంలో ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే ఇంటికి సిరి సంపదలు కలుగుతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. ఈ ఫాల్గుణ మాసంలో స్నానం చేసే సమయంలో నీళ్లలో పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. ప్రతి శుక్రవారము సాయంత్ర సమయంలో ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవునేతితో దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగిస్తే ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించటం జరుగుతుంది. ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతుంటారో వారు బీరువాలో 5 ఏలకులను పెట్టుకోవాలి. యాలకులకు లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఫాల్గుణ మాసంలో ఈ నియమాలన్నీ పాటించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.